స్వదేశంలో జరగనున్న టీ20 వరల్డ్ కప్కు టీమిండియా ఆల్రౌండర్ వాషింగ్టన్ సుందర్ దూరమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. న్యూజిలాండ్తో జరిగిన తొలి వన్డేలో గాయపడిన సుందర్ ఈ క్రమంలో వన్డే, టీ20 సిరీస్లకు దూరమయ్యాడు. గాయం తీవ్రమైనదని తేలడంతో ఈ స్పిన్ ఆల్రౌండర్ వరల్డ్ కప్కు అందుబాటులో ఉండడం కష్టంగా మారింది. వరల్డ్ కప్కు 10 రోజుల సమయం మాత్రమే ఉండడంతో సుందర్ ఈ మెగా టోర్నీ సమయానికి ఫిట్గా ఉండడం అనుమానంగా మారింది. తాజా సమాచారం ప్రకారం సుందర్కు మరో 2 వారాలు రెస్ట్ కావాలని రిపోర్ట్స్ చెబుతున్నాయి. బీసీసీఐ వర్గాల సమాచారం ప్రకారం సుందర్ కోలుకోవడానికి మరో 2 వారాల సమయం పడుతున్నట్లుగా తెలుస్తుంది. అతని స్థానంలో మరొకరిని ఎంపిక చేయాలా అనే దానిపై సీనియర్ సెలక్షన్ కమిటీ జట్టు నిర్వహణ త్వరలో నిర్ణయం తీసుకోనుందని బీసీసీఐ వర్గాలు వెల్లడించినట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం న్యూజిలాండ్తో జరుగుతున్న టీ20 సిరీస్కు సుందర్ స్థానంలో లెగ్ స్పిన్నర్ రవి బిష్నోయ్ను జట్టులోకి తీసుకోనున్నారు. సుందర్ వరల్డ్ కప్ సమయానికి కోలుకుంటే అతని స్థానంలో ఎవరు అనే ప్రశ్న ఇప్పుడు చర్చనీయాంశంగా మారుతుంది. స్పిన్ ఆల్రౌండర్ కావడంతో సుందర్ను రీప్లేస్ చేయడం కష్టంగా మారుతుంది. Nitish Kumar Reddy fast bowling allrounder కావడంతో ఈ హైదరాబాద్ ప్లేయర్కు అవకాశాలు కష్టమే. సుందర్ను రీప్లేస్ చేయడానికి ప్రస్తుతం ఇద్దరు మాత్రమే రేస్లో ఉన్నారు. స్వదేశంలో వరల్డ్ కప్ జరగడంతో టీమిండియాకు స్పిన్ ఆల్రౌండర్ కంటే స్పెషలిస్ట్ స్పిన్నర్ అవసరం ఎక్కువగా ఉంది. పైగా సుందర్ను రీప్లేస్ చేసే స్పిన్ ఆల్రౌండర్ జట్టులో లేడు. కృణాల్ పాండ్యా అంతర్జాతీయ క్రికెట్ ఆడి 4 సంవత్సరాలు దాటింది. నేరుగా వరల్డ్ కప్ కు తీసుకుని వచ్చి ఆడించడం రిస్క్ అవుతుంది. మరోవైపు రియాన్ పరాగ్ రూపంలో స్పిన్ ఆప్షన్ ఉన్నప్పటికీ యువ క్రికెట్ పూర్తి ఫిట్నెస్ తో లేడని తెలుస్తుంది. ఈ సంగతి పక్కన పెడితే వరల్డ్ కప్ స్క్వాడ్లో కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తి రూపంలో ఇద్దరు స్పిన్నర్లు మాత్రమే ఉన్నారు. స్వదేశంలో స్పిన్ ట్రాక్స్ ఉండడంతో సెలెక్టర్లు బిష్నోయ్ వైపే మొగ్గు చూపే అవకాశాలు ఉన్నాయి. అంతేకాదు, సుందర్ న్యూజిలాండ్తో జరిగిన మూడో టీ20లో 2 వికెట్లు పడగొట్టి తనను తాను నిరూపించుకున్నాడు. అలాగే అస్సాం క్రికెటర్ రియాన్ పరాగ్ సుందర్ స్థానంలో ఎంపికయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ప్రస్తుతం పరాగ్ పూర్తి ఫిట్ సాధించినట్లుగా తెలుస్తుంది. ఒకవేళ 100% ఈ యువ క్రికెట్ వరల్డ్ కప్ సమయానికి ఫిట్ గా ఉంటే సెలెక్ట్ చేయొచ్చు. పూర్తి స్థాయి బ్యాటర్ గా రాణించడంతో బౌలింగ్ లో 2 నుంచి 3 ఓవర్ల బౌలింగ్ వేయగలడు. ఆరో బౌలర్ గా జట్టుకు ఉపయోగపడతారు. 2024లో టీమిండియాలో అరంగేట్రం చేసిన పరాగ్ ఇప్పటి వరకు 9 టీ20 మ్యాచ్లు ఆడాడు. 2025 నుంచి అంతర్జాతీయ క్రికెట్ కు దూరంగా ఉన్నాడు. ఐపీఎల్ 2025 సీజన్లో బాగా రాణించిన పరాగ్ వరల్డ్ కప్ లో సుందర్ స్థానాన్ని భర్తీ చేసే ఛాన్స్ అతని ఫిట్నెస్ పై ఆధారపడి ఉంటుంది.